గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో పలు అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు. 25వ డివిజన్ పరిధిలో 1,66,00,000తో చేపట్టిన సీసీ రోడ్లు, డ్రైన్లు, కల్వర్టుల పనులు గురువారం MLA గల్లా మాధవి, మేయర్ కోవెలమూడి రవీంద్ర శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే, మేయర్ మాట్లాడుతూ పశ్చిమ నియోజకవర్గంలో వర్షాకాలంలో వచ్చే ఇబ్బందులు తొలగించాలన్న కృతనిశ్చయంతో డ్రైన్లు, కల్వర్టర్లు నిర్మాణాల పనులకు శంకుస్థాపన చేయడం జరిగిందని చెప్పారు. భవిష్యత్తులో పీపీపీ మోడల్లో భవన నిర్మాణాలు, మౌలిక వసతుల విస్తరణ చేపట్టేందుకు కూడా అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో deputy mayor Sheikh Sajeela, division అధ్యక్షులు గాలం వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు 25వ డివిజన్లో ఉన్నాము. ఈరోజు పలు అభివృద్ధి కార్యక్రమాలకి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. గౌరవ మేయర్ గారు, డిప్యూటీ మేయర్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క డివిజన్లో దాదాపుగా 1,24,00,000 రూపాయలతో ఈ అభివృద్ధి కార్యక్రమాలకి శంకుస్థాపన చేపట్టడం జరిగింది. పశ్చిమ నియోజకవర్గం యావత్తు మనం చూసుకుంటే ఈరోజు శివారు ప్రాంతాల దగ్గర నుంచి మెయిన్ ఏరియాల దగ్గర దాకా కూడా ప్రతి ఒక్క అభివృద్ధి కార్యక్రమం ముందుకు నడుస్తూ ఉన్నది. చాలా సంతోషంగా ఉంది. మరి అదే క్రమంలో 25వ డివిజన్లో 4 ప్రాంతాలు, ఒకటి కావేరీ నగరు, గెలాక్సీ బార్ రోడ్డు, అదేవిధంగా దుర్గా నగరు అండ్ కొత్త కాలనీ, ఇలా ఈ 4 ప్రాంతాల్లో కూడా సీసీ డ్రైన్స్, సీసీ కల్వర్ట్స్, అదేవిధంగా సీసీ రోడ్లు, ఈ 4 అభివృద్ధి కార్యక్రమాలు ముందు చేపట్టడం జరుగుతూ ఉంది. యావత్ నియోజకవర్గ స్థాయిలో కూడా ఇటు గౌరవ కమిషనర్ గారు, మేయర్ గారి యొక్క ప్రోద్బలంతో, వారి యొక్క సహాయ సహకారాలతో పూర్తిగా అభివృద్ధి పదంలో పరిగెడుతున్న నియోజకవర్గం ఏదైనా ఉంది అని అంటే అది పశ్చిమ నియోజకవర్గంగా చాలా గర్వంగా చెప్పడం జరుగుతుంది.
ఏ అంశాన్ని వారి దృష్టికి తీసుకెళ్ళినప్పటికీ దాన్ని చాలా సానుకూలంగా వారు స్పందిస్తూ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్న మాకు వారి యొక్క సహాయ సహకారాలు ఊతాన్ని ఇస్తున్నాయి. చాలా సంతోషం. ఇందాక గౌరవ మేయర్ గారు చెప్తూ కార్పొరేషన్ చాలా సెల్ఫ్ సస్టైనబుల్గా ఉంది అని అన్నారు. అది 100కు 100% నిజం. ఈ రోజు ఈ కార్పొరేషన్కి వచ్చే పన్నుల వచ్చే అమౌంట్ కానివ్వండి, ఏదైనా కానివ్వండి, ఆ అమౌంట్ ఇక్కడున్న అభివృద్ధి కార్యక్రమాలకి చాలా చక్కగా సరిపోతాయి. ఇటు డ్రైన్స్ కానివ్వండి, ఇటు బ్యూటిఫికేషన్ కానివ్వండి, రోడ్స్ కానివ్వండి, ఇంకేదైనా అభివృద్ధి కార్యక్రమానికి చాలా చక్కగా ఈ యొక్క అమౌంట్ మనం ఉపయోగించుకోవచ్చు. మనకి మినిస్టర్ గారు కూడా అదే చెప్పడం జరిగింది. ఇక భవనాలు, భవన నిర్మాణాలు, ఇంకేదైనా ఇతరత్ర కార్యక్రమాలకి పీపీపీ మోడల్లో ముందుకు వెళ్ళే దానికి సౌలభ్యంగా ఈరోజు మనకి ప్రతి పర్మిషన్ కూడా చాలా త్వరితగతిన ఇచ్చే పరిస్థితి కూడా గవర్నమెంట్ నుంచి ఉంది. కాబట్టి ఎటు చూసినా కూడా రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధి పదంలోకి ముందుకు వెళ్తా ఉన్నాము. ఒక నిబద్ధతతో, ఒక నిజాయితీతో ముందుకు వెళ్తున్న ఏకైక ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం.
కూటమి ప్రభుత్వం వచ్చి ఇది 14 నెలలు కంప్లీట్ అయింది. గుంటూరు పశ్చిమ నియోజకవర్గం గౌరవ శాసనసభ్యురాలు సోదరి గల్లా మాధవి గారి ఆధ్వర్యంలో ఈరోజు 25వ డివిజన్, ఈ డివిజన్ అధ్యక్షులు వెంకటేశ్వరరావు గారు, సీనియర్ నాయకులు అందరూ కలిసి 1,24,27,00,000 రూపాయలు అభివృద్ధి కార్యక్రమాలకి ఇవాళ ఎమ్మెల్యే గారు శంకుస్థాపన చేశారు. అందరికీ ఇక్కడికి వచ్చిన తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులందరికీ కూడా నమస్కారాలు తెలుపుతూ, అభివృద్ధి సంక్షేమం కూటమి ప్రభుత్వం యొక్క ప్రాధాన్యత ఏమైతే ఎలక్షన్ సమయంలో ఎమ్మెల్యే గారు వాగ్దానాలు చేశారో, గుంటూరులో ముందు ఇవన్నీ స్లమ్ వార్డులు చూశారు కదా, గత ప్రభుత్వంలో ఎవరూ పట్టించుకొని అనాథగా మిగిలిపోయిన వార్డులన్నీ కూడా ఇప్పుడు ముఖ్యంగా డ్రైన్స్ వేస్తున్నాం, డ్రైన్స్తో పాటు రోడ్లు వేస్తున్నాం. ఇంతకుముందు రోడ్లు వేసేవాళ్ళు డ్రైన్స్ లేకుండా ఉండేవి. Drains means pipe line also. Okay, ఇవన్నీ కూడా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి, శరవేగంగా జరుగుతున్నాయి. ముఖ్య ఉద్దేశం ప్రతి మానవుడికి గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో మౌలిక సదుపాయాలు ఏవైతే ఇప్పుడు నలుమూలల, ఇది చివర నగర శివారు ప్రాంతం, శివారు ప్రాంతంలో ఈ కొత్త కాలనీ దగ్గర ఏరియాలో కూడా ఇప్పుడు మా ఎమ్మెల్యే గారికి ఒక అర్జీ ఇచ్చారు డ్రైనేజ్ విషయంలో, తప్పకుండా దాని మీద చర్యలు తీసుకుంటారు.